మేడ్చల్ జిల్లా కాప్రా సర్కిల్ పరిధిలోని మీర్పేట్ హెచ్బీ కాలనీ 4వ division Moulali housing board phase 1 play గ్రౌండ్లో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా mega voluntary blood donation camp నిర్వహించారు. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపులో అభిమానులు భారీ ఎత్తున పాల్గొని రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీకృష్ణ దేవరాయల సేవా సమితి, దేవరకొండ బ్రదర్స్, ఎల్కే నాయుడు, అమర్ బాబు, కొల్లు నరేష్ నాయుడు, విక్టర్ బాబు, శేషు నవీన్, శివప్రసాద్, విశ్వనాథ్, రాధబా రాంబాబు, శ్రీధర్ మరియు కమిటీ సభ్యులు, మెగా అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు పాల్గొన్నారు.
కోరుతున్నాను.
యా రెడీ ఒకసారి. Okay here.
Association fourth division సభ్యులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మీ ముందుకు వచ్చినందుకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను.
నా జీవితం మెగాస్టార్, సినిమా జీవితం మెగాస్టార్ చిరంజీవి గారి భిక్ష. ఆయనతో ఉన్న చిన్న కొద్దిపాటి పరిచయంతో ఖైదీ నెంబర్ 150 చిత్రంలో అన్నయ్య చిన్న వేషం అంటే మీ పక్కన నిలబడినా చాలు, ఒక ఫ్రేమ్లో ఉంటే చాలు అని చెప్పి నేను కోరితే ఆయన చిన్న పాత్ర కాకుండా నా బతుక్కి లోటు లేకుండా అక్షయ పాత్ర ఇచ్చారు. తత్ఫలితమే నటుడిగా కొంచెం ఎదిగి ఇవాళ మీ ముందు ఒదిగి నిలబడి మాట్లాడుతున్నాను. చాలా సంతోషం. త్వరలో పవన్ కళ్యాణ్ గారి ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలో కూడా ఆయన కాంబినేషన్లో చేశాను. త్వరలో మీ ముందుకు వస్తుంది అది. ఈ రకంగా ఈ రెగ్యులర్గా నేను మల్కాజ్గిరి మన వాళ్ళు పిలుస్తున్నారు, నేను వస్తున్నాను. మీ అందరితో ఈ రకంగా పాలు పంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. I wish all good luck అండి. Thank you very much for inviting me. Thank you. Bhagat Singh చేస్తున్నాను. ఆయన వెరీ నైస్ ఆయన పర్సన్. ఆయన నేను వెళ్ళి పరిచయం చేసుకుంటే మీరు నాకు తెలుసని భుజం మీద తట్టి ప్రోత్సహించారు. ఆయనతో వర్క్ చేయడం కూడా చాలా సంతోషంగా ఉంది. అలాగే చిరంజీవి గారితో కూడా ఇప్పుడు రాబోయే మన శంకర వరప్రసాద్ గారి సినిమా కూడా యాక్ట్ చేస్తున్నాను. అలాగే రామ్ చరణ్ గారి పెద్ద సినిమాలు కూడా చేస్తున్నాను. అలా నన్ను ఈ సినిమా ఇండస్ట్రీలో పరిచయం చేసింది మెగాస్టార్ చిరంజీవి గారు. నటుడిగా ఆయన నాకు పెట్టిన భిక్ష అది. వారి ఆశయాల మేరకు, వారి యొక్క ఉద్దేశాల మేరకు నేను నడుచుకున్నాను. వారి అడుగుజాడలు నడిచే కార్యకర్త నేను. అలాగే ప్రజారాజ్యం పార్టీ టైంలోనూ చిరంజీవి గారి సేవలో ఉన్నాను. అలాగే మన జనసేన పార్టీ కూడా నేను లాస్ట్ ఎలక్షన్స్లో కూడా 7-8 కాన్స్టిట్యూన్సీలో తిరిగాను. చాలా సంతోషం. ఒక 100% స్ట్రైక్ రేట్తో పవన్ కళ్యాణ్ గారు వరల్డ్ రికార్డ్ సృష్టించారు. వ్యక్తిగా కూడా ఇండియాలో నెంబర్ 1 స్థానంలో, రాజకీయ నాయకుల్లో నెంబర్ 1 స్థానంలో పవన్ కళ్యాణ్ కూడా గర్వకారణం మనకి. ఆయన మరిన్ని గొప్ప ఉన్నతమైన పదవులు పొందుతారని, అధిరోహిస్తారని, పొందాలని ఆకాంక్షిస్తున్నాను, ఆశిస్తున్నాను. Thank you.
ప్రణామాలు. ప్రముఖ సినీ నటులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షులైనటువంటి పెద్దలు గౌరవనీయుల యొక్క పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నటువంటి శ్రీకృష్ణదేవరాయల యొక్క సంస్థ ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతూ ఉంది. దీనికి ముఖ్య అతిథిగా మన అభిమాన నటుడైనటువంటి మహేష్ గారు, అదే రకంగా ఈ కార్యక్రమంలో ప్రసాద్ గారు, అమర్ గారు, నాయుడు గారు అందరూ కూడా పాల్గొంటున్నటువంటి శుభ సందర్భంలో ప్రకృతి కూడా పరవశించింది అనటానికి నిదర్శనం ఈ వాన అని చెప్పని పేర్కొంటూ, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు పవన్ కళ్యాణ్ గారిని చూస్తూ ఏ పవన్ నహీ హై, ఏ తుఫాన్ హై, ये తుఫాన్ హై, ఈ తుఫాన్ వల్లనే ఆంధ్రప్రదేశ్లో పోటీ చేసిన ప్రతి సీటు గెలవటమే కాకుండా అక్కడ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావటానికి పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రముఖ పాత్ర పోషించారని చెప్పని భారత ప్రధాని అన్న మాటల్ని గుర్తు చేస్తూ మరి వారి జన్మదిన వేడుకల్లో పాల్గొనే అవకాశం కలిగించినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి భగవంతుడు అన్ని రకాల శక్తుల్ని ప్రసాదించాలని, అన్ని రకాల అవకాశాలని కలిగించాలని, చిట్ట చివరి పేదవాడికి సేవ చేయడమే వారి లక్ష్యంగా జరుగుతున్నటువంటి సేవా కార్యక్రమంలో పాల్గొని అనేక మంది ఈరోజు రక్తదానం అందించినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.